సింగరేణి రక్షణ వైద్యం ప్రైవేట్ చేతికి, సంస్థ ప్రైవేటీకరణ వైపు మలి అడుగులు. రక్షణ వైద్య విభాగాల ఉన్నతాధికారుల కాంట్రాక్ట్ నియామక నోటిఫికేషన్ జారీ. మొత్తానికి సింగరేణి రక్షణ వైద్యం ప్రైవేట్ చేతికి. అయితే సింగరేణి జాబర్స్కు సంబంధించిన వాళ్ళ రక్షణ, వాళ్ళ భద్రత, అదేవిధంగా వైద్యం, ఆ వైద్యాన్ని కూడా ప్రైవేట్ వ్యక్తుల చేతికి కాంట్రాక్ట్ ఇచ్చే దిశగా ఈ ప్రభుత్వం అడుగులు వేస్తున్నట్టు కూడా తెలుస్తుంది. ఇక సంస్థను కూడా ప్రైవేటీకరణ చేస్తే ఎట్లుంటుందనే ఒక ఆలోచనకు కూడా అడుగులు కూడా పడుతున్నట్టు కూడా ఇక్కడ అర్థం వచ్చేలాగా వార్త ఉన్నది. రక్షణ వైద్య విభాగాల ఉన్నతాధికారుల కాంట్రాక్ట్ నియామక నోటిఫికేషన్ జారీ. మెల్లగా చిన్నగా మెల్లగా ఇది కూడా కేంద్ర ప్రభుత్వం మెల్లగా లాక్కునే అవకాశం చేస్తుందేమో మరి. ఇప్పుడు వైజాగ్లో స్టీల్ ప్లాంట్ కదా, స్టీల్ ప్లాంటు అసలు వైజాగ్ అంటే స్టీల్ ప్లాంట్, ఆ ప్రాధాన్యత లేకుండా కథం గుంజుకపోతాంటే చూసిండులే. చంద్రబాబు అట్నే చూసిండు, జగన్ అట్నే చూసిండు, పవన్ కళ్యాణ్ అట్నే చూసిండు. అరే అది మా అస్తిత్వం రా నాయన, వైజాగ్ అనగానే స్టీల్ ప్లాంట్లు సముద్రం గుర్తుకొస్తుంది అనేది కనీసం ఆ స్టీల్ ప్లాంట్ని పునరుద్ధరించండి, దాన్ని కాపాడండి అన్నోడు లేడు. సేమ్ ఇప్పుడు సింగరేణి కూడా మెల్లమెల్లగా మెల్లమెల్లగా మన చేతుల నుండి జారిపోయినట్టే.